అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? నన్ను ఇన్స్ట్రా ఇంట్రాగేషన్ అని ఇక్కడికి తీసుకుని వచ్చారు. మరి ఇప్పుడేంటి ఇలా నన్ను ఎందుకు ఇలా నన్ను జైల్లో ఎందుకు బంధించారో నాకేం అర్థం కావట్లేదు. మీరు నాకు ఎందుకు ఎలాంటి సమాధానం ఇవ్వట్లేదు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు వి విహారీ. ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా? ఎందుకు ఇలా మమ్మల్ని మాట్లాడేలా చేస్తున్నావు? అసలే మాకు చాలా వర్క్స్ ఉన్నాయి. కాస్త కామ్గా ఉంటే నీకు మంచిది, అలాగే మాకు మంచిది. నువ్వు ఆల్రెడీ మా కస్టడీలోనే ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఏమీ చెయ్యలేవు, అర్థమవుతుంది కదా? కాదు కూడదని ఏదైనా చేయాలని చూస్తే నిన్ను ఇక్కడికిక్కడే ఎన్కౌంటర్ చేసి పడేస్తాం, అర్థమవుతుందా అని అనగానే ఇక ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది? అసలు నా వెనుక నాకు తెలియకుండానే ఏదైనా జరిగిందా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సార్ మొదలు పెడదాం పదండి అనే విధంగా అంటూ వెంటనే విహారీ దగ్గరకు పోలీసులు వస్తారు. ఏంటి, ఎందుకు వచ్చారు? నాతో మాట్లాడటం కోసం వచ్చారా? అవును, నీతో ఫుల్గా మాట్లాడించడానికే మేమొచ్చాము. అవునా, సరే, ఏంటి నాతో ఏం మాట్లాడాలి? మాట్లాడటం కాదు, మా చేతి వాటా నీకు చూపించడానికి వచ్చాము అని అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి తప్పు చేయకుండా మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. తప్పొప్పుల గురించి నువ్వే మాట్లాడాలి. నీ వల్ల ఒకరు చచ్చిపోయారు, పాపం వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నీకు తెలుసా తెలుసా అని అంటూ ఉంటే నేను కూడా వాళ్ళకంటే ఎక్కువగా పశ్చాత్తాపపడుతున్నాను. నిన్ను చూస్తుంటే మాకలా అనిపించట్లేదు కదా, అందుకే అలా అనిపించాలని నీ దగ్గరికి వచ్చాము. ఏం చేస్తున్నారు? అప్పుడు వెంటనే కానిస్టేబుల్స్ విహారీని కొడుతూ ఉంటే విహారీ మాత్రం అరుస్తూ ఉంటాడు. మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. ఎన్నిసార్లు చెప్తావు, విని విని మాకే విసుగొచ్చింది. గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే మీరు ఇలాంటి తప్పుడు పని చేస్తున్నారా? ఎవరిచ్చారో, ఎంత ఇచ్చారు లంచం చెప్పండి. లంచాల గురించి నువ్వు మాతో ప్రశ్నిస్తావా? రై డోస్ పెంచండి అని అనగానే వెంటనే ఇక విహారీని కొడుతూ ఉంటారు. అమ్మా అని విధంగా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు.
మీరిలా తప్పుడు పని చేసే బదులు బయట అడుక్కు తినచ్చు కదా, ఇలా మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నాడు? రేయ్, మమ్మల్ని అడుక్కు తినమని అంటావా? ఎవడివరా నువ్వు అసలు అని విధంగా అంటూ వెంటనే మరింత డోస్ పెంచుతూ ఉంటే అమ్మా అని విధంగా అంటూ ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇలాంటి కర కరప్షన్ పనులు చేసే వాళ్ళని ఏమంటారు? ఇంకొద్ది రోజుల్లో మీ ఉద్యోగాలు ఏవి ఉండవు, మమ్మల్ని భయపెడతావా? అసలు నువ్వుంటే కదరా భూమి మీద అని అంటూ వెంటనే ఎస్ఐ గన్నుని తీయగానే ఒక్కసారిగా విహారీ షాకింగ్గా గన్ వైపే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అక్కడ ఏం ఇంట్రాగేషన్ జరుగుతుందో ఏంటో, నేను వెంటనే వెళ్ళాలి అని అంటూ వెంటనే స్టేషన్కి లక్ష్మి బయలుదేరుతుంది. మరోవైపు అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అంతలో అంబిక ఫోన్ చేస్తుంది. నేను చెప్తుంది జరుగుతుందా మేడం? ఇంకొద్దిసేపట్లో విహారీ డెడ్ బాడీ మీ ఇంటి ముందుకొస్తుంది అని విధంగా చెప్పగానే ఇక ఆ మాట విన్న అంబిక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్లకు ఇన్నాళ్లకు నేను అనుకున్నట్టుగా జరుగుతుంది, ఇక ఆ ప్లేస్లో నేను కూర్చోబోతున్నాను అనే విధంగా అంబిక అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక విహారీని ఎన్కౌంటర్ చేయబోతూ ఉండగా అంతలో లక్ష్మి ఎంటర్ అవుతుంది. ఇక్కడ విహారీ బాబు గారిని తీసుకొని వచ్చారు కదా, ఎవరమ్మా? ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ నుండి వెళ్ళిపో. లేదు, విహారీ బాబు గారిని ఈ స్టేషన్కే తీసుకొని వచ్చారు, ఎక్కడ ఉన్నారు? ఇక్కడ ఎవరు లేరని చెప్తే అర్థం కావట్లేదా? వెళ్ళమ్మా వెళ్ళు అని అంటూ ఉంటే, లేదు సార్, మా విహారీ బాబు గారిని ఇక్కడికే తీసుకొని వచ్చారు, స్వయంగా నేనే నా కళ్ళతో నేను చూశాను అని ఈ విధంగా అంటూ ఉంటే, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఇక్కడ ఎవరు లేరని, వెళ్ళు అని గట్టిగా అరవగానే ఇక వెంటనే చాలా బాధపడిపోతూ వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉండగా అంతలో లక్ష్మి పిలుపు వినగానే విహారీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. బాబుగారు అని విధంగా అంటూ ఉంటే అంతలో విహారీ మాత్రం కనక మహాలక్ష్మి అని విధంగా గట్టిగా అరవగానే ఆ పిలుపు విని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంటే అంటే బాబుగారు ఇక్కడే ఉన్నారు, బాబుగారు మీరు ఎక్కడ ఉన్నారు అని అంటూ ఇక కానిస్టేబుల్ మాట వినకుండా పరిగెత్తుకుంటూ లక్ష్మి వెళ్ళి చూసేసరికి అలా విహారీపై గన్ను పెట్టి ఉండడాన్ని చూసిన లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇక వెంటనే లక్ష్మి మాత్రం ఫోన్లో ఫోటో తీస్తుంది, లైవ్ రికార్డ్ పెడుతుంది. అంతలో ఎస్ఐ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం చేస్తున్నావు? మీరు చేస్తుంది ఆల్రెడీ ప్రపంచమంతా చూస్తుంది. తీస్తావా లేదంటే నిన్ను ఎన్కౌంటర్ చేయమంటావా? ఎన్కౌంటర్ చేయండి, అంతా ప్రపంచమంతా చూస్తుంది. నన్ను ఎన్కౌంటర్ చేశాక ఆ తర్వాత మీ పరిస్థితి ఏంటో మీ ఉద్యోగాలేంటో మీకే అర్థమవుతాయి. ముందు తీసేయమ్మా, ప్లీజ్ అమ్మా, వద్దమ్మా, తీసేయ్. తీసేయాలంటే ముందు ఆయన మీద నుండి మీరు గన్ను తీసేయండి అని విధంగా చెప్పగానే వెంటనే గన్ తీసేయండి అని విధంగా అనగానే వెంటనే గన్ని తీసేస్తారు. ప్లీజ్ మేడం, గన్ని తీసేసాం కదా, ఇక మీరు ఆ లైవ్ని పెట్టకండి, లేదంటే మా ఉద్యోగాలన్నీ పోతాయి. అది ముందు ఆయన్ని చంపాలనుకున్నప్పుడు ఉండాలి. అయినా ఒక ప్రాణిని అంత తేలిగ్గా అలా ఎలా తీసేస్తారు? ఎవరిచ్చారు సుపారి చెప్పండి. ఆయన్ని చంపాలని ఎవరిచ్చారో చెప్తారా లేదా? లేదంటే లైవ్ రికార్డ్ పంపించాల్సి వస్తుంది. ఎవరో తెలీదు మేడం, మాకు కోటి రూపాయలు ఇస్తానని ప్రమోషన్ ఇప్పిస్తానని చెప్తే చంపాలని అనుకున్నా, అంతేకాని ఆవిడ్ని మేము చూడలేదు. అయితే ఇప్పుడే మా ముందు మాట్లాడి తనని ఇక్కడికి రప్పించు అని ఈ విధంగా అనగానే వెంటనే సరే మేడం ఇప్పుడే మాట్లాడతాను అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో మేడం, ఎన్కౌంటర్ చేశాము, మీరు త్వరగా వచ్చి కోటి రూపాయలు ఇవ్వండి, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే అంబిక బయలుదేరుతుంది. మరి లక్ష్మికి దొరికిపోతుందా? మరి అంబిక దొరికిపోయాక అంబిక పరిస్థితి ఏంటి? అంబిక నిజ స్వరూపం తెలిసాక విహారీ ఏం చేస్తాడు అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.